మరో బ్రేకింగ్ చూస్తే ఏపీలో ఆక్వా రైతులపై ట్రంప్ టారిఫ్ ప్రభావం కనిపిస్తోంది. ఈ మేరకు రొయ్యల ధరలు తగ్గిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు రొయ్యల ధరలు అన్యాయంపై ఆక్వా రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. గత వారం పది రోజుల్లో చూస్తే రొయ్యల కౌంట్ ధరల్లో వ్యత్యాసం పెరగడం వల్ల ఆక్వా సాగుదారులన్నీ ఆందోళనకు గురిచేస్తుంది. ఇటు ఏపీలో ఉభయ గోదావరి జిల్లాల తర్వాత ఆక్వా సాగు పెద్ద ఎత్తున ఉమ్మడి కృష్ణా జిల్లాలో జరుగుతోంది. కృష్ణా కైకలూరు అలాగే నియోజకవర్గంలోనే తొంభై శాతానికి పైగా ఆక్వాకల్చర్ కొనసాగుతుంది. గత వారం రోజుల్లో రొయ్యల కౌంట్ ధరల్లో వ్యత్యాసం పెరగడం ఆక్వా సాగుదారుల్ని ఆందోళనకు గురి చేస్తుందనే చెప్పాలి. రానున్న రోజుల్లో ట్రంప్ బూచి చూపించి ఆక్వా రైతులు ఇబ్బంది పడే అవకాశం మరింత ఉందని అయితే చెప్తున్నారు. ఇక దళారులు మరింత ధరలను తగ్గించే అవకాశం ఉందని కూడా మరో పక్క ఆందోళన వ్యక్తం చేస్తున్నారు సాగుదారులు. ఇక క్రాప్ హాలిడేకు సంబంధించిన తీర్మానం చేస్తున్నారు రైతులు. ఆక్వా రైతులైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏపీలో ఆక్వా రైతులపై ట్రంప్ టారిఫ్ ప్రభావం కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల పెంపు ఎప్పుడైతే ప్రకటించారో ఆక్వా రంగం ఫిఫ్టీ పర్సెంట్ సుంకలు విధిస్తే రైతులకు మిగిలేది ఏమి ఉండదని ఉమ్మడి కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గం పెద్ద ఎత్తున ఆక్వా సాగు జరుగుతుంది. గత పది రోజులుగా రొయ్యల కౌంటు వ్యత్యాసం పెరగడంతో ఆక్వా సాగుదారుని ఆందోళన గురి చేసింది. ఏపీలో ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా సాగు పెద్ద ఎత్తున ఉండడంతో జిల్లాలో తొంభై శాతం పైగా ఆక్వాకల్చర్ కొనసాగుతుంది. ఉమ్మడి జిల్లాలోని ప్రతి ఏటా త్రీ పాయింట్ ఎయిట్ లక్షల టన్నుల రొయ్యల సాగు శాతం విదేశాలకు అమెరికా, చైనా వంటి దేశాలకు ఎగుమతి అవుతుంది. వీటి ద్వారానే పదిహేను నుంచి పదహారు వేల కోట్ల ఆదాయం టర్నోవర్ వస్తుంది. నియోజకవర్గంలో ఎనభై ఐదు నుంచి తొంభై వేల ఎకరాలు రొయ్యల సాగు జరుగుతుంది. ట్రంప్ ప్రకటనతో వేల ఎకరాల సాగు చేస్తున్న ఆక్వా సాగుదారులు ఆందోళనకు గురవుతున్నారు. అమెరికా వంటి దేశాలకు ట్వంటీ థర్టీ ఫార్టీ రొయ్యల కౌంట్ మాత్రమే ఎగుమతి అవుతుంది. అయితే ట్రంప్ ప్రకటన తర్వాత నుంచి అమెరికా ఎగుమతి చేసే కౌంట్ మాత్రం కాకుండా స్థానికంగా అమ్మకాలు జరిపే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ వ్యాపారంలో పూర్తిగా నష్టం వాటిల్లిందని వాళ్ళు వాపోతున్నారు.
Right, thank you Narendra.